ఓకే, ఇది రథం సెంటర్ అండి. రథం సెంటర్ లో ఉన్నాం మనము. ఇది నెమలి బిల్డింగ్ అన్నమాట. మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇదంతా రథం సెంటర్ అంటారు. రాజా మొబైల్స్ ఉంది కదా, సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి.
కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ లోనే శ్రీ లీలావతి కట్ పీసెస్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది.
చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ కాటన్ శారీస్ అండి, 2 కట్స్ ఐటమ్ అనమాట. సమ్మర్ కదండి, ఈ కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ ఇది కూడా మనకి. క్లాత్ చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే,
ఓపెన్ చేసి చూపిస్తే శారీ కూడా చూడండి ఒకసారి. కాటన్ లో వన్ జాయింట్ అనమాట ఐటమ్ ఇది.
వన్ జాయింట్
వన్ జాయింట్ అండి ఇది. ఇది కంపెనీ ఐటమ్. శారీస్ కూడా పెద్దవి వస్తాయి అనమాట మనకి.
క్లాత్ బాగుందండి,
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఇట్లా అయితే మనకి. జాయింట్ కూడా కుట్టేసే ఉంటుంది మనకి.
మంచి క్వాలిటీ. ఓకే, ఇది పళ్ళునా?
అది పళ్ళు పాటు దీనికైతే పళ్ళు మీద వచ్చి చూసారు కదా, జాయింట్ ఎక్కడైనా రావచ్చు మేడం.
ఎక్కడైనా రావచ్చా?
ఇదైతే దీనికి పళ్ళు మీద వచ్చింది.
అవును.
కొన్ని కట్ చెంగులు వస్తాయి, కొన్ని పౌట్ చెంగులు వస్తాయి, అట్లా ఎక్కడికైనా రావచ్చు జాయింట్ అనేది.
ఓకే,
దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయి మనకి. ఇంకా బ్లౌజ్ రాదు మేడం.
బ్లౌజ్ లేదుగా?
శారీ అయితే 5.5 వస్తుంది. శారీస్ పెద్దవి వస్తాయి అనమాట.
ఓకే.
దీనిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి, చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే అండి, జాయింట్ వన్ జాయింట్ శారీస్ అండి. అయితే జాయింట్ ఎక్కడికైనా రావచ్చు. మీరు షాప్ ని విజిట్ చేసి చక్కగా చూసి తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ లో ఉంది. అది అంటే మనకి ఇక్కడ చూడండి, పళ్ళులో రావచ్చు, అలాగే మిడిల్ లో రావచ్చు, కట్ చెంగులో అయినా రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. శారీస్ కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి 230 రూపీస్ పడుతుందండి.
230 rupees.
230 rupees.
Okay, quality అయితే బాగున్నాయండి. కాటన్, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఓన్లీ 230 రూపీస్ అండి.
అవును మేడం. ఇంకా కలర్స్
ఇంకా మనకి షాప్ ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. మన వీడియోలో కొంచెమే చూపిస్తున్నాము. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
లేటెస్ట్ ఐటమ్ అండి ఇదంతా కూడా. ఈ సిల్క్ శారీస్ మీద డోలా సిల్క్ మీద వస్తుంది డిజైన్ ఇది.
ఓకే,
ఆవు దూడ డిజైన్ అంటారు ఐటమ్ ఇది.
అవునవును అవును.
ఇది చాలా హిట్ డిజైన్ ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇప్పుడు కాటన్ లో వచ్చింది.
కాటన్ లో కూడా తయారు చేయించాం మనం. లాస్ట్ టైం కూడా అమ్మాము, మనకి రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది.
ఓకే,
ఇప్పుడు సమ్మర్ లో మళ్ళీ మనకి నెక్స్ట్ తెప్పించాం అనమాట ఐటమ్ అయితే.
ఇది పళ్ళు.
చాలా ఇది పళ్ళు అండి ఇదంతా కూడా. బ్లౌజ్ సపరేట్ పీస్ ఇస్తాడు ఇట్లా.
ఓకే,
చాలా బాగుంటుంది. కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. దీంట్లో వచ్చి మనకి 8 కలర్స్ వస్తాయి. ఇది ఫ్రెష్ ఐటమ్ అండి.
ఫ్రెష్, డ్యామేజ్ కాదు, అలాగే కట్ శారీస్ కూడా కాదు.
కాదు మేడం, ఫుల్ శారీస్ మొత్తం ఏకంచర్లు.
ఓకే ఓకే,
దీనిలో వచ్చేటికి చూసారు కదా, బార్డర్ చాలా హైలైట్ గా ఉంటుంది.
ఇలా వస్తుంది border.
అవును మేడం, దాంట్లో కలర్స్ కూడా ఇంకా వస్తాయి మనకి. దీనిలో కలర్స్ వచ్చేటికి 8 కలర్స్ వస్తాయి.
ఓకే,
కలర్స్ చూపిస్తాయి.
8 కలర్స్ చాటా.
అవును మేడం.
ఓకే, ఎంత అండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి మనం లాస్ట్ టైం మనం 400 అమ్మాము, ఇప్పుడు 380కి ఇస్తున్నాం మేడం.
ఓహో, తగ్గింది, 380 rupees only.
ఇంకా తగ్గించాం madam.
Okay, with blouse sarees అండి, చాలా బాగుంది, డిజైన్ బాగా వచ్చింది.
With blouse madam, separate blouse చూసారు కదా, చాలా బాగుంటుంది. చాలా హిట్ డిజైన్ ఇది.
కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
డోలా సిల్క్ లో కూడా చాలా అమ్మే డిజైన్ అయితే మనకి చూసారు కలర్స్ కూడా వెజిటేబుల్ చార్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది.
అవును, ఇప్పుడు కాటన్ లో కూడా వచ్చింది.
8 కలర్స్ వస్తాయి మనకి. బల్క్ గా కావాలన్నా కూడా ఉంటుంది మన సేల్ పర్పస్ వాళ్ళు తీసుకున్న వాళ్ళకి కూడా బండిల్ బండిల్స్ అలా తీసుకుంటే రేట్ కూడా కొంచెం తగ్గుతుంది.
ఓకే
సింగిల్ పీస్ అయితే మాత్రం 380 రూపీస్ పడుతుంది మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి నైటీస్ అండి. ఇది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. క్లాత్ ప్యూర్ 100% కాటన్ అండి ఐటమ్ కూడా. సైజ్ కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే, free size.
చూసారు కదా, ఓపెన్ చేసా. ప్యూర్ కాటన్ అనమాట. ఇది డబుల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, మిక్స్ అండ్ మ్యాచ్ అంటారు దీన్ని వచ్చేటప్పుడు మనకి ఐటమ్ అయితే.
ఓకే,
దీనిలో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ XXL వస్తుంది సైజు కూడా మనకి. దీని కాస్ట్ వచ్చేసి 230 రూపీస్ పడుతుందండి, 230.
230. ఓకే
దీనిలో కలర్స్ అయితే చాలా బాగుంటాయి. సైజు కూడా చాలా ఫ్రీ సైజ్ చూసారు కదా. దీనిలో సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, డబుల్ కలర్ మ్యాచింగ్ కూడా ఉంటుంది.
ఓకే, చక్కగా డార్క్ కలర్స్ వచ్చాయండి, బాగుంది.
సింగిల్, అవును మేడం, ఇదైతే సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి. సేమ్ కాస్ట్, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. కలర్ కూడా ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట. ప్యూర్ 100% కాటన్ ఇది. ఇలా సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది, డబుల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది.
బాగుందండి కాటన్ అయితే.
క్లాత్ కూడా చాలా మందంగా ఉంటుంది క్లాత్ ఇదైతే మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే
కలర్స్ అయితే ఇంకా చాలా ఉంటాయి మనకి. ఇలా అయితే బండిల్ బండిలో వస్తుంటాయి అనమాట. సేల్ పర్పస్ కూడా ఇస్తాం మనం అయితే. ఇలా బండిల్స్ బండిల్స్ కూడా ఉంటాయి హోల్సేల్ పర్పస్ చూసారు కదా.
ఓకే
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి మనకి. షాప్ కి విజిట్ చేస్తే మొత్తం అన్ని కలర్స్ డిజైన్స్ చూడాలంటే అలా వస్తుంది మనకి. ఈ సేల్ పర్పస్ కూడా ఇస్తాం. బండిల్ టు బండిల్ తీసుకుంటే రేట్ కూడా తగ్గుతుంది.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ డిజిటల్ ప్రింట్ అండి ఐటమ్ అంతా కూడా సాటిన్ బార్డర్ వస్తుంది మనకి ఐటమ్ వచ్చేవాడికి.
ఓకే,
చాలా బాగుంటుంది. దీంట్లో మనం అంత మిస్ ప్రింట్ ఐటమ్ అవి కూడా అమ్మే. అయితే ఫ్రెష్ ఐటమ్ అండి ఇది. ఈ ఫ్రెష్ అండి.
ఫ్రెష్ వచ్చాయా?
మన లాస్ట్ టైం దీంట్లో మిస్ ప్రింట్ డ్యామేజ్ ఐటమ్ కూడా మేము రెస్పాన్స్ అయితే చాలా బాగుంటుంది అనమాట.
క్లాసీ కలర్స్ వచ్చాయి.
అవును మేడం, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి మీకు.
ఓకే, బాగుందండి,
ఇదంతా పళ్ళు మేడం.
చాలా బాగుందండి. ఓకే, డిజిటల్ ప్రింట్ కదా మొత్తం.
శారీ డిజిటల్ ప్రింట్ మీద కింద డిజిటల్ ప్రింట్ మీద వస్తుంది, జార్జెట్ మీద వస్తుంది క్లాత్ అంతా కూడా.
క్లాత్ ఏమొస్తుందండి? జార్జెట్, జార్జెట్ మీద. ఓకే, బాగుంది.
కింద సాటిన్ బార్డర్ ఇస్తాడు మీకు. క్లాత్ చాలా బాగుంది. ఫ్రెష్ ఐటమ్ అండి ఇది వచ్చేటప్పటికి మనకి. దీని కాస్ట్ వచ్చే మనకి 680 రూపీస్ పడుతుంది, 680 రూపాయలు పడుతుంది.
Okay, 680 rupees only.
680 rupees. దీనిలో మిస్ప్రింట్ ఐటమ్స్ కూడా మేము మన లాస్ట్ టైం. ఇదైతే ఫ్రెష్ అనమాట.
ఇది ఫ్రెష్ వస్తుంది.
ఇది ఫ్రెష్ మేడం. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఇస్తాడు బ్లౌజ్ కూడా మనకి.
ఓకే, ఇది బ్లౌజ్ బాగుంది.
దీనిలో కలర్స్ అయితే వస్తాయి మనకి. 8 కలర్స్ చార్ట్ వస్తుంది. కలర్స్ కూడా చూపిస్తాం మీకు ఇప్పుడు.
ఓకే, సాటిన్ బార్డర్ చాలా బాగుందండి అసలు, మంచి క్లాసీ కలర్ వచ్చింది. వీటిలో అన్ని కూడా ఇట్లా మంచి ఫ్యాన్సీ కలర్స్.
అన్ని ఫ్యాన్సీ కలర్స్ మేడం, చాలా బాగుంటాయి. పిస్తా గ్రీన్ మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇట్లా అయితే మనకి.
ఓకే,
క్లాత్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి.
680 కదండి, 680.
అవును మేడం, 680, 680. ఇది ఫ్రెష్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్ ఐటమ్ కాదు.
ఓకే, ఫ్రెష్.
అయితే రేట్ తక్కువలో వస్తాయి మనకి. ఇది ఫ్రెష్ కాబట్టి మనకి రేట్ అది.
అవును. Okay
company branded item, Maruti అనేది బ్రాండెడ్ ఐటమ్ మనకి. క్లాత్ చాలా బాగుంటుంది. శారీస్ కూడా పెద్ద వస్తాయి మనకి.
ఓకే, నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ జెమినీ కాటన్ అండి, ఈ బ్రాండెడ్ శారీస్ మనం కంటిన్యూ అమ్ముతాం ఐటమ్ అయితే జెమినీ అనేది. దీనిలో 2 కట్స్ అమ్ముతాం.
ఓకే.
మనకి వచ్చేసి మనకి మిస్ప్రింట్ ఐటమ్ అనమాట. ఫుల్ శారీస్ ఇవి. ఈ కంటిన్యూ అమ్ముతాం. దీనికి రెస్పాన్స్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. మనకు బెల్స్ అయితే రావట్లేదు ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు చాలా టైట్ గా ఉంది ఐటమ్ అయితే మనకి ఇది. మనకు వచ్చి అవును మేడం, 2 మంత్స్ ఇది మనకు వచ్చి కూడా ఐటమ్.
చాలా బాగుంటదండి కాటన్ అయితే.
చాలా మంది కస్టమర్స్ అయితే అడుగుతున్నారు. అందరికి ఫోన్ చేయలేం కాబట్టి మనం జస్ట్ మళ్ళీ వీడియోలో చూపిస్తాం ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు మేడం, చాలా బాగుంటాయి శారీస్ కూడా. 5.5 ఖచ్చితంగా ఉంటాయి అనమాట శారీస్ అయితే మనకి. ఇది కలర్ కూడా పోదు, మన కస్టమర్లు అందరికీ తెలుసు.
ఓకే, అవును.
చాలా బాగుంటుంది ఐటమ్. జెమినీ అనేది బ్రాండెడ్ అనమాట. చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద వస్తాయి మనకైతే. దీనికైతే బార్డర్ మీద చిన్న చిన్న మిస్ప్రింట్స్ కింద అట్లా వచ్చింది.
అవును, ఇలా వచ్చింది.
ఇదైతే కన్నాలు డ్యామేజ్ అనేది ఏం కాదండి, జస్ట్ మిస్ప్రింట్ అంతే అంతే మేడం.
ఓకే, డ్యామేజ్ ఏమి ఉండదు, చిన్న మిస్ప్రింట్.
దీనిలో కలర్స్ డిజైన్స్ మిక్స్ ఎప్పటికప్పుడు మనకు అప్డేట్ వస్తూనే ఉంటాయి డిజైన్స్ అయితే.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
ఇట్లా డిజైన్స్ మేడం. దీంట్లో మలై కాటన్ అన్ని మిక్స్ వస్తాయి. దీంట్లో ఏదైనా కాస్ట్ ఒకటే మనకి 350 rupees madam.
ఎంత అండి? 350 only.
350 Only sari అండి, బ్లౌజ్ రాదు.
Okay.
5.5 ఖచ్చితంగా ఉంటుంది శారీ అయితే మనకి. దీని స్పెషల్ అదే అనమాట మనకి.
ఓకే.
కలర్ కూడా పోదు, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
గంజి కూడా అవసరం లేదు కదండి.
అక్కర్లేదు మేడం. దీనిలో మలై కాటన్ వస్తే చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే. దానికైతే గంజి కూడా అక్కర్లేదు అసలు.
అవును, చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ.
అవును, శారీస్ అన్ని చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటది క్వాలిటీ. జెమినీ కాటన్ బ్రాండెడ్ అన్నమాట. చిన్న మిస్ప్రింట్స్ వల్ల ఇవి మనకి 350 రూపీస్ గా వస్తుంది. నార్మల్ గా అయితే 700 ఉంటాయండి.
అవును మేడం, 700-750 దాకా ఉంటాయి ఐటమ్. మనకు మిస్ప్రింట్స్ రావడం వల్ల మనకు అట్లా వస్తుంటాయి ఐటమ్. ఇంకా డిజైన్స్ కలర్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
మనం అన్ని వీడియోలు ఓపెన్ చేసి చూపించలేము, జస్ట్ అలా చూపించాం మీకు. చూడండి ఈ ఐటమ్ అంతా కూడా ఇంకా అలా కవర్స్ చూస్తాను మీకు అలాగా. ఇంకా చాలా ఉన్న ఐటమ్ అయితే మన వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి జస్ట్ ఐడియా కోసం కొన్ని మాత్రం చూపిస్తున్నాం.
ఓకే, మరి కొరియర్ ఎలా అండి? 1000 దాటితే కొరియర్ ఉందా?
3 పీసెస్ తీసుకోండి అయితే కొరియర్కి.
ఓకే. ఓకే, షాప్ ని విజిట్ చేస్తే ఇంకా మీరు శారీస్ డిజైన్స్ అయితే చూడొచ్చండి, కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ ఆర్గంజా ఫ్యాన్సీ అండ్ ఐటమ్ అంతా కూడా, ఈ ఫ్రెష్ మిక్స్ ఐటమ్ అంతా కూడా ఇది వచ్చి 1200 రూపాయలు దీని యాక్చువల్ కాస్ట్. మన రీజనబుల్ గా ఇస్తున్నారు రేట్లు మనం.
ఓకే, ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి మనం 650లో ఇస్తుంది మేడం, 650 రూపాయలు.
ఓకే,
రిచ్ పళ్ళు ఇస్తాడు మనకు, జకాట్ పళ్ళు ఇస్తాడు మనకు. అంతా కూడా బ్లౌజ్ కూడా జకాట్ ఇస్తాడు అనమాట. రిచ్ పళ్ళు ఇది చాలా బాగుంటుంది.
బాగుందండి.
మనం 1200 అమ్మేది మామూలుగా యాక్చువల్ గా. మనం మిక్స్ లాట్ లో వచ్చాయి అనమాట. ఫ్రెష్ మిక్స్, ఎటువంటి డ్యామేజ్ ఐటమ్ కాదండి ఇది.
ఓకే, బ్లౌజ్
ఒక శారీ బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ ఇస్తాడు. శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
బాగుందండి.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్ మనకి.
ఓకే,
ఇదంతా శారీ లుక్ అనమాట మీకు.
చాలా బాగుంది డిజైన్.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ మేడం, 650 మేడం.
650 అండి. ఓకే,
చాలా బాగుంది. 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు చూసారు కదా, చాలా బాగుంటుంది అనమాట.
అవును.
దీనిలో పళ్ళు కూడా చాలా బాగుంది, ట్యాజిల్స్ ఇస్తాడు.
పళ్ళు. ఓకే.
దీనిలో కలర్స్ కూడా వస్తాయి, డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అనమాట. ఈ ఐటమ్ అయితే ఏంటి చాలా లిమిట్ గా ఉంటుంది స్టాక్ ఐటమ్ అయితే మీకు.
ఓకే,
అంటే ఇప్పుడు కలర్స్ ఉంటాయా వీటిలోని? డిజైన్ కూడా మారిపోతుందా?
డిజైన్స్ కూడా మారుతాయి మేడం. మొత్తం మీద 3-4 డిజైన్స్ వస్తాయి.
ఓకే.
కలర్స్ అయితే మన 6 కలర్స్ చార్ట్ అనమాట మనకు వచ్చేటప్పటికి.
ఓకే.
డిజైన్స్ మిక్స్ వస్తాయి కాబట్టి మనకు అన్ని కలిపి చూపించేస్తున్నాం మీకైతే. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇలా డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి. పర్టికులర్ ఒకటే డిజైన్ కొన్ని కలర్స్ ఉంటాయి, ఉండకపోవచ్చు.
ఇలా డిజైన్స్ మారుతాయా?
డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం. కలర్ చార్ట్ కూడా చెప్పా కదా మీకు, 6 కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే. ఓకే, ఇవన్నీ డిజైన్స్.
అవన్నీ డిజైన్స్ వస్తాయి, 3-4 డిజైన్స్ వస్తాయి మొత్తం మీద.
ఏ సారీ అయినా తీసుకోవచ్చు, 650 రూపీస్.
అంతే మేడం.
ఓకే,
ఏ శారీ అయినా తీసుకో 650 పడుతుంది. ఫ్రెష్ అండి, డ్యామేజ్ ఎటువంటి ఏం కాదు.
fresh.
మన ఫ్రెష్ మిక్స్ మనకు లాట్ వచ్చింది అంతే.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ లెనిన్ డిజిటల్ అండి ఐటమ్ అంతా ఇది మనకి linen digital item ఇది చాలా బాగుంటుంది.
Linen digital విత్ టాజిల్స్ వస్తుంది.
చార్జెస్ పళ్ళు మీద చార్జెస్ ఇస్తాడనమాట.
ఓకే,
కలర్ మ్యాచెస్ కూడా చాలా బాగుంటాయి అంతా కూడా మనకి. ఇది పళ్ళు పార్ట్ అండి ఇది.
గ్రే కలర్ బాగుంది.
చాలా క్లాసిక్ కలర్స్ వస్తుంది దీంట్లో అయితే మనకు కూడా చాలా బాగుంటుంది.
ఓకే
బ్లౌజ్ కూడా ఉంటుంది, బ్లౌజ్ కూడా చూపిస్తా చూడండి. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ మీద డిజిటల్ ప్రింట్స్ వస్తుంది మొత్తం.
ఓకే, ఈ డిజైన్
అవును మేడం, చాలా క్లాస్ గా ఉంది బ్లౌజ్ అయితే చూసారు కదా. మీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి.
బాగుందండి.
శారీ ఓవర్ లుక్ అయితే మనకి ఇట్లా వస్తుంది.
లైట్ వెయిట్ గా కూడా ఉంది శారీ.
చాలా లైట్ వెయిట్ మేడం ఇది.
ఓకే, ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి 680 రూపీస్ పడుతుందండి.
680?
680 పడుతుంది. దీనిలో కలర్స్ కూడా వస్తాయి అనమాట. డిజైన్స్ కూడా మారుతా ఉంటాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఇలా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి మేడం.
ఓకే,
చాలా బాగుంటాయి డిజైన్స్ కూడా, చాలా డిఫరెంట్ గా ఉంటాయి ప్యాటర్న్ కూడా మనకి.
బాగుంది.
క్లాత్ కూడా చక్కగా వాష్ఫుల్ ఐటమ్ అండి ఇది. ఫుల్ గ్యారెంటీ ఐటమ్, మనం వాష్ఫుల్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా మిక్స్ వస్తాయి అనమాట. మీకు దగ్గర 7-8 కలర్స్ దాకా వస్తాయి ఐటమ్ వచ్చినప్పుడు మనకి. డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి, పర్టికులర్ గా ఒకటే డిజైన్ లో Colours రావట్లా.
mixed designs. Okay,
చాలా బాగుంది ఐటమ్ అయితే, వాష్ఫుల్ ఐటమ్ చెప్తా కదా మీకు. ఇదైతే డ్యామేజ్ మిస్ప్రింట్ ఏమి కాదండి, ఫ్రెష్ Item అండి.
fresh. Okay, 680.
680 rupees madam.
Okay, next ఏం శారీస్ అండి?
ఇది కలంకారీ శారీస్ అండి ఐటమ్ ఇది.
ఓకే,
రెగ్యులర్ గా అమ్ముతున్నదే, కానీ ఇంకా డిమాండ్ అయితే తగ్గలేదు దీనికి అయితే మనకు. ఫుల్ సేల్ ఉంది ఐటమ్ అయితే. లాస్ట్ టైం కూడా పెట్టాం మనం ఐటమ్ అయితే ఇది.
ఓకే,
క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట క్లాత్ కూడా మనకి. చూసారు, ఇది అంతా కలంకారీ డిజైన్ వస్తుంది అనమాట మనకు.
జార్జెట్ కదండి?
అవును మేడం, లైట్ వెయిట్ చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం.
ఓకే,
దీనిలో వచ్చేటప్పుడు 2 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. కోర మ్యాచింగ్ వస్తుంది, వైట్ మ్యాచింగ్ వస్తుంది.
ఈ టూ కలర్స్ వస్తాయి.
2 కలర్స్ ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి మేడం శారీస్ అయితే మనకి.
ఓకే, పళ్ళు ఇది.
ఇది పళ్ళు మేడం ఇదంతా కూడా.
శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఎట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటికి మనకి రెడ్ కలర్ ఇస్తాడు.
ఓకే,
శారీ లుక్ అనమాట ఇదంతా కూడా మీకు చాలా బాగుంది.
ఓకే, చిన్న లేస్ వస్తుందండి.
అవును మేడం, చిన్న లేస్ వస్తుంది.
ఓకే, బాగుందండి.
క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్.
ఎంతండి కాస్ట్?
దీని కాస్ట్ వచ్చి 400 అండి.
400ఏనా?
400 మేడం.
ఓకే, అవును.
అదే రేట్ కంటిన్యూ చేస్తున్నాం మనం అయితే. ఇదిగోండి మేడం, ఇదైతే బ్లౌజ్ అనమాట, చాలా బాగుంటుంది.
ఓకే,
దీంట్లో వైట్ మ్యాచింగ్ కూడా చెప్పాను. ఇదైతే కూర మనం ఓపెన్ చేసింది వైట్ మ్యాచింగ్.
అవును, కోరా మ్యాచింగ్ అది ఇది.
ఇలా బండిల్ బండిల్ వస్తాయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి. మన సేల్ పర్పస్ కావాలని ఇస్తాం బండిల్స్. ఓన్లీ 2 కలర్స్ మ్యాచింగ్ అనమాట.
ఓకే,
వైట్ కలర్, కూర కలర్. ఒకటి వైట్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే, దీనిలోనే మనకి వైట్ వస్తుంది. వైట్ మీద మనకి
అవును మేడం, ఇది వైట్ మ్యాచింగ్. ఇందాక అయితే కోరా మ్యాచింగ్ ఓపెన్ చేసింది.
ఇది వైట్ డిజైన్ వస్తుంది.
అవును మేడం.
బాగుందండి ఇది కూడా.
ఇది పళ్ళు సేమ్ దానిలాగే వస్తుంది. శారీ లుక్ మొత్తం ఇది అనమాట.
ఓకే, కలంకారీ డిజైన్.
ఇది కలంకారీ డిజైన్ మేడం. చాలా హిట్ డిజైన్ అన్నమాట ఇది. చాలా బాగా వాడుతున్నారు ఐటమ్.
అవును.
శారీస్ కే కాదు, లాంగ్ ఫ్రాక్స్ కి అన్నిటికీ వాడుతున్నారు అన్నమాట ఇవి.
ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి ఇది. ఇలా సింగిల్ కలర్ 400 మేడం.
ఓన్లీ 400 రూపీస్.
ఎన్ని కావాలంటే అన్ని సప్లై చేస్తాం మేడం.
ఎన్నైనా ఉన్నాయా?
ఎన్నైనా ఉంటాయి మేడం. బండిల్ బండిల్స్ వస్తాయి ఇట్లా మనకైతే.
ఓకే, ఈ 2 కలర్స్ మాత్రమే.
ఓన్లీ 2 కలర్స్, ఇంకా కలర్స్ అయితే రావు ఇట్లయితే మనకి.
ఓకే
సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. కోరా మ్యాచింగ్, వైట్ మ్యాచింగ్ అంతే.
ఓకే.